ఉద్యోగం, ఉపాధి అనేది ప్రతి ఒక్కరికీ అవసరం. కానీ చేవెళ్ల, వికారాబాద్లోని స్థానికులకు ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవటం పెద్ద సమస్యగా మారింది. Konda Vishweshwar Reddy గారి చొరవతో కోటపల్లి సరస్సు ఇప్పుడు ఆయన విజన్ మరియు నాయకత్వ శక్తికి ప్రతీకగా నిలుస్తోంది. వికారాబాద్ ప్రజలకు ఆశ, ప్రగతి ఊపిరిలా ఊది ఈ ప్రాంతంలో సానుకూల మార్పును తీసుకురావటానికి విజనరీ లీడర్ konda vishweshwar reddy తన ఆలోచనలను ఆచరణలో పెట్టారు. Visionary leader Konda Vishweshwar Reddy sir యొక్క కార్యాచరణ ప్రణాళిక ప్రత్యక్షంగా కనపడుతోందిక్కడ. కోటపల్లి సరస్సు ప్రాజెక్ట్ ఒక పెద్ద అద్భుతాన్ని సృష్టించింది. Konda Vishweshwar Reddy సార్ యొక్క ఈ చొరవ ఖచ్చితంగా వికారాబాద్ను తెలంగాణలోని ప్రధాన పర్యాటక ప్రదేశాలలో ఒకటిగా నిలబెట్టగలదు. తెలంగాణ చరిత్రలో మొట్టమొదటిసారిగా మన చేవెళ్లలో కయాకింగ్ అలాగే బోటింగ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ఇది మరిన్ని ఉపాధి అవకాశాలతో ప్రజల జీవితాలను మార్చివేసింది. చేవెళ్ల కోసం బలమైన రేపటిని నిర్మించేందుకు Konda Vishweshwar Reddy సార్ చేస్తున్న ఈ ప్రయాణంలో మనమూ చేరదాం. బీజేపీ పార్టీకి మద్దతు తెలుపుదాం. కమలం పువ్వు గుర్తుకే ఓటేద్దాం.
రెండో నంబర్ కమలానికి ఓటును వేసేద్దాం, కొండా విశ్వేశ్వర్నే గెలిపించుకుందాం. రెండో నంబర్.